ఎవరిని ఆశ్రయిస్తే వర్ధిల్లుతాం? ప్రభువుని. 92వ కీర్తన 13వ వాక్యం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. హల్లెలూయా. వెంకటేషు, పెట్టబడిన వస్తువా నాటబడిన చెట్టా? నాటడం వేరు, అక్కడ పెట్టడం వేరు. ఇప్పుడు ఈ బలి ఇది ఉంది, అక్కడ పెట్టాం, ఓకే. ఇది ఇంకో దగ్గర పెట్టొచ్చు, ఇంకో దగ్గర పెట్టొచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. ఇది ఒక వస్తువ. ఒక మొక్కను నాటాం, అది ఇందులో జీవము లేదు. మొక్కలో ఏముంటుంది? జీవం ఉంటుంది. జీవం ఉన్నటువంటి మొక్కకి సారం కావాలి, నీళ్లు కావాలి. ఆ సారం లేనప్పుడు అది చచ్చిపోయింది, నీళ్లు లేనప్పుడు చచ్చిపోయింది. ఒక వ్యక్తిని దేవుడు దేంతో పోల్చాడంటే మొక్కతో పోల్చాడు. ఈ మొక్కలాంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుని మందిరములో నాటబడతాడో అతడు వర్ధిల్లుతాడంటాడు. స్తోత్రం చెప్పాలి. ఎక్కడైతే సత్తువ కలిగిన మొక్క, సత్తువ కలిగిన నేలలో ఏ మొక్క నాటబడుతుందో అది మహా అభివృద్ధి చెందింది, ఆధ్యాత్మికంగా కానీ ఆర్థికంగా కానీ. చవిటి భూమిలో నాటబడినటువంటి ఇత్తనం చెట్టు అది చావకపోయినా ఫలించదు. ఇక్కడ ఏమంటాడంటే, నా దేవుని మందిరములో వారు నాటబడిన వారై వర్ధిల్లుతారు అంటాడు. అంటే సహవాసములో ఎప్పుడైతే నువ్వు అంటుకట్టబడతావో, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, నాలో అంటుకట్టబడిన ప్రతి తీగది బహుగా ఫలించును అన్నాడు. స్తోత్రం చెప్ప గట్టిగా. శ్రమలు రానివ్వండి. ఇప్పుడు నాటబడినప్పుడు ఆ చెట్టు ఫలించడానికి మీకు కొన్ని సందర్భాలు, అన్ని సందర్భాలలో పచ్చగా ఉండదు చెట్టు. కొన్ని సందర్భాలలో ఆకులు రాలిపోతాయి, ఆకులు రాలిపోతాయి కదా. కొన్ని సందర్భాలలో అది ఎండిపోయినట్టే కనిపిస్తుంది. కానీ ఆ వేసవి కాలములో ఆకులు రాలిపోతే వసంతకాలం ఒకటి వస్తుంది వెంటనే. స్తోత్రం చెప్పాలి. ఆ వసంతకాలములో మరలా చిగురులు వస్తాయి, మరలా పువ్వులు వస్తాయి, మరలా దానికి విపరీతమైన కాపు వస్తుంది. కానీ ఈ క్రమం ఇలా ఆకువాడక తన కాలమందు, అన్ని కాలాలు కాదు, తన కాలమందు. ఇప్పుడు ఏం కాలం ఇది? మామిడి పండ్లు కాలం కదా. విస్తారంగా పూతలు వచ్చేస్తున్నాయి, కాయలు వచ్చేస్తున్నాయి. హల్లెలూయా.
ఇప్పుడు రేగుబళ్ళు వస్తాయా? రేగుబళ్ళు వస్తాయి. రేగుబళ్ళు కాయలు కాసిన తర్వాత ఆకులు ఎండిపోతాయి. మీరు గమనించండి, కొన్ని కొన్ని కాలాలలో ఎలాగో అది పంట వస్తుందో. ఇప్పుడు ఈ రేగుబళ్ళు ఒకటి, జాంపళ్ళు ఒకటి, లేదంటే ఈ యొక్క అదేంటి మామిడి పండ్లు ఒకటి, పంచ పండ్లు ఒకటి, ఇలాంటి మంచి మంచి పళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. ఈ పుచ్చపళ్ళు బొచ్చపళ్ళు అది ఒక కాపుతోనే పోయింది, అది వేరు. అది అంత స్పీడ్గా వస్తాయి, అంత స్పీడ్గా మళ్ళీ పోతాయి. ఎప్పటికప్పుడే మళ్ళీ నాటుకుంటుండాలి, ఇత్తనాలు నాటుకుంటుండాలి, ఆ కాయలు రావాలి. అది అలా కాదు, మామిడి పండు అలా కాదు. ఒక్కసారి నాటబడిందంటే తన కాలమందు ఖచ్చితంగా ఫలాలు వస్తాయి. స్తోత్రం చెప్పాలి. ఒక్కసారి ఒలివ మొక్క నాటబడిందంటే ఎన్ని వేల సంవత్సరాలని వస్తానే ఉంటుంది పంట. తెలుసు కదా మీకు. స్తోత్రం చెప్పాలి. అంజూరపు చెట్టు ఒక్కసారి నాటబడిందంటే పిలకలు పిలకలు వస్తూనే ఉండిద్ది కాపు. ఇది ఎక్కడ నాటబడింది? లోకములోనా, దేవుని సన్నిధిలోనా? లోకాన్ని తీసుకొని పైకొస్తున్నావా, దేవుని సహాయాన్ని తీసుకొని పైకొస్తావా? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఏ సహాయంతో పైకొస్తావు? నువ్వు గాని నాకు మొక్కితివా ఇది అంతయు నీకు ఇచ్చేస్తానంటాడు. నువ్వు బ్రతుకున్నప్పుడే లాగేసుకుంటాడు. నువ్వు బ్రతికే ఉంటావు, నీ ముందే లాగేసుకుంటాడు. ఇంకా అక్కడక్కడ కాఫీ హోటల్ దగ్గర కూర్చొని, ఒకప్పుడు నేను ఈ బిల్డింగ్ నాదేనండి, ఒకప్పుడు ఈ ఆస్తి నాదేనండి, అంతా అయిపోయింది, ఇప్పుడు టీ తాగడానికి వచ్చాను ఇక్కడ అని చెప్పుకుంటుంటావు. హల్లెలూయా. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. నేను ఒకసారి టైం లేదు కానీ ఒక మాట చెబుతాను. హల్లెలూయా. యేసన్న గారు చెప్తే నేను విన్నా నా మాట. నెల్లూరులో ఆయన బస్సు దిగి బైబిల్ పట్టుకొని నడిచి వెళ్తుంటే ఒకడు కారు వేసుకుని సర్రను వచ్చి ఆపి అద్దాలు దించి, రేయ్ గుర్తున్నానా అన్నాడట. గుర్తులేదన్నాడు. రే మనం నేనురా, మన స్కూల్లో ఫ్రెండ్స్ కదా అన్నాడు. ఓరి నువ్వా, మరి ఏంటి బంగారం ఏంటి, ఈ పెద్ద గొలుసు ఏంటి, ఏంటి కలజోడు వ్యవహారం కారు అన్నాడు. ఏంటనుకున్నావా, సంపాదించాను, నాకు 3 బార్ షాపులు ఉన్నాయి, అది ఉంది ఇది ఉందని చెప్పాడట. సరే సరే అనుకోని వెళ్తూ కొంచెం బాధపడ్డాడట. నేనేంటి సువార్త సువార్త అని, యేసుప్రభు యేసుప్రభు అని, కనీసం తినటానికి కూడా లేదు, ఈరోజు నాకు అన్నం ఎవడు పెడతాడో కూడా నాకే తెలీదు, వాడికేమో వాడి రేంజ్ మారిపోయింది. ఇద్దరం 5వ క్లాసులో ఫ్రెండ్స్ కదా, 5వ క్లాస్ వరకు 6వ క్లాస్ వరకు ఆడలా అయిపోయాడు ఏంటో అని అనుకున్నాడట. దేవుడు ఆ బాధ విన్నాడు.
ఎందుకంటే దేవుని సేవకుడు ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు చేయకూడదు, కానీ వస్తాయి. స్తోత్రం చెప్పాలి. కొంతమంది భక్తిహీనులు ప్రబలుతున్నప్పుడు అలాంటి ఆలోచనలు కూడా వస్తాయి. తర్వాత మరలా ఒక 5-6 సంవత్సరాల తర్వాత యేసన్న గారు కారులో వెళ్తున్నాడు అదే ఊర్లో. ఒకడికి ఒక కాలు లేదు, ఈ కాళ్ళు కింద ఇది వేసుకొని, ఒక కాలు కాదు రెండు కాళ్ళు లేవు, కుంటి కర్రలు వేసుకొని బాబా అని అడుక్కున్నాడట. నేను ఎక్కడ చూసా నిన్ను అనుకుని అద్దాలు, రే ఎవడరా నువ్వు అన్నాడు. ఆడికి తెలుసుగా ఈయనెవరో. నేను యేసన్నా, మనం చిన్ననాటి స్నేహితులం కదా. ఒరే ఏంటి ఈ మధ్య నాకు 3-4 బార్ షాపులు ఉన్నాయన్నావు, వ్యాపారాలు ఉన్నాయన్నావు, మరి అసలు ఆ బంగారం ఏది, ఆ కారు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, ఇప్పుడేంటి కాళ్ళు లేవు, అడుక్కు తిన్నావు, ఏమైంది? వ్యాపారం బాగా వృద్ధి చెందినప్పుడు మా ఆవిడ ఒకడిని ఉంచుకుందిరా, ఉంచుకుందండి. నేను ఆ బాధలో బాగా మందుకు అలవాటు పడిపోయాను. అది ఆ మేనేజర్లకి వాళ్ళకి పని వాళ్ళకి అప్పచెప్పాను. వాళ్ళేం శుభ్రంగా తినేసి నన్ను అప్పుల పాలు చేశారు. ఎవడి వాడి అన్నీ లాగేసుకున్నారు అప్పుల వాళ్ళందరూ. ఓ రోజు మనశ్శాంతి లేక ఫుల్గా దాగి వచ్చే ట్రైన్ దన్యా, ఆగమంటే ఆగలేదని మందు ఎక్కువయ్యి ట్రైన్ వస్తుంటే ఆగో అన్నాడంట. అది ఆగలా, నేను చెబితే కూడా ఆగవని ఒక్క తన్ను తన్నాడు. తంతే రెండు కాళ్ళు ఎడిపోయినాయి, అర్థం కాలేదు. ఆడ బండి నుండి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇదిగో పరిస్థితి ఎలా ఉందన్నాడట. అప్పుడు కృతజ్ఞతలు చెప్పాడట ఆయన దేవునికి. ప్రభువా, అహం మనిషిని ఎంత పాడు చేస్తుంది. నేను ఆ రోజు బాధపడ్డాను, కానీ మీరు నన్ను ఆశీర్వదించడం లేట్ అవ్వచ్చు, కానీ నాకిచ్చే ప్రతి ఆశీర్వాదం స్థిరమైనది. అది మధ్యలో లాగేసుకునేది కాదు, మధ్యలో తీసేసుకునేది కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించే ఆశీర్వాదం కూడా నీ పిల్లల పిల్లలకు ఉంటుంది. నువ్వు బ్రతికుండగా లాగేసుకునేది కాదు, అది స్థిరమైనది. స్తోత్రం చెప్పాలి. గుడిసె ఒక్క రోజులో కట్టొచ్చు, ఒక రోజులో పేకొచ్చు. బిల్డింగ్ ఒక రోజులో కట్టడం తేలికైన పని కాదు అది. స్తోత్రం చెప్పాలి. గమనించాలి. ఎలా వర్ధిల్లుతాం?
నాటబడినప్పుడు ఎక్కడా? కాసేపు నాటబడిద్ది, కాసేపు అడు తిరిగిద్ది, కాసేపు లోకంలోకి పోయిద్ది, కాసేపు అలిగిద్ది, దేవుడి మీద అలిగిద్ది, కాసేపు సంఘం మీద అలిగిద్ది, కాసేపు సేవకుడి మీద అలిగిద్ది, ఆడ తిరిగిద్ది, ఏడ తిరిగిద్ది, పోయిద్ది, కనపడకుండాది. నాటబడిన చెట్టు ఒక్కసారి పీకితే ఎండిపోయింది కదా, అర్థమవుతుందా? ఇప్పుడు స్థిరపడింది, పీకితే ఎండిపోయింది కదా. నువ్వు దేవుని మందిరంలో నువ్వు ఏ కష్టమైన రానివ్వండి, ఆయన్ని విడిచిపెట్టకండి. ఆయనలో ఉన్న జీవం మీలోకి వస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి.